నాన్న పేరు చెప్పుకొని తెలంగాణ రాజకీయాల్లో అడుగుపెట్టింది. పాదయాత్ర చేసి గ్రౌండ్లో పట్టు పెంచుకుని కాంగ్రెస్ కోసం ఎన్నికల బరి నుంచి తప్పుకుంది. అష్ట కష్టాలు పడి పెంచుకున్న పార్టీని తన స్వప్రయోజనాల కోసం కార్యకర్తల మనోభావాలను దెబ్బతీసింది. ఇప్పుడు అనూహ్యంగా ఏపీ ఎన్నికలు వస్తున్నాయి. దీంతో అక్కడ ఫోకస్ పెట్టింది. ఈవిడ కోసం కాంగ్రెస్ అధిష్టానం కూడా ఎంతో తహతహలాడుతోంది. తెలంగాణలో ఏం చేయలేక ఇప్పుడు ఏపీకి వెళ్ళిన ఆవిడ ఫ్యూచర్ ఏ విధంగా ఉండబోతోంది? Let's watch the story. Andhra Pradesh ప్రజలకు ఇష్టం లేని ఓ చారిత్రాత్మక ఘటన జరగబోతోంది. అదే వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీలో చేరబోతుండడం. దీనికి సంబంధించి అంతా రెడీ అయిపోయింది. జనవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగున ఆమె ఢిల్లీలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారు. ఇందుకు సంబంధించి జనవరి నాలుగున ఢిల్లీకి రావాలని ఖర్గే నుంచి షర్మిలకు ఆహ్వానం అందింది. షర్మిల కాంగ్రెస్లో చేరడం అంటే తన పార్టీ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనం చేయడమే. షర్మిల చేరుతున్నారు సరే, నెక్స్ట్ ఏంటి, ఆమెకు ఏ పదవి ఇవ్వబోతున్నారు అనేది తేల్చాల్సిన అంశం. ఓ అంచనా ప్రకారం అయితే ఆమెకు ఏపీ పీసీసీ చీఫ్ పదవి ఇవ్వబోతున్నారనేది తెలుస్తోంది. మరోవైపు ఆమెకు ఏఐసీసీ లేదా సిడబ్ల్యూసీలో కీలక పదవి ఇస్తారనే ప్రచారం జరుగుతోంది. అయితే ఎక్కువ మంది అంచనాల ప్రకారం ఆమెను ఏపీ పీసీసీ చీఫ్ చేస్తారని తెలుస్తోంది. రాహుల్ గాంధీ సైతం ఆమెకు పీసీసీ అధ్యక్ష పదవి ఇవ్వాలనే ఆలోచనలో ఉన్నారని టాక్. ఈ కారణంగానే ఆమెను ఇప్పుడు పార్టీలో చేర్చుకుంటారనే టాక్ వినిపిస్తోంది. వైఎస్ షర్మిల తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పాల్గొనలేదు. కనీసం తను పోటీ కూడా చేయలేదు. ఈ నిర్ణయం కాంగ్రెస్ పెద్దలను కదిలించింది. ఆమె పోటీ చేయకపోవడం అనేది పరోక్షంగా కాంగ్రెస్కి ఖమ్మంలో కలిసొచ్చిందని కాంగ్రెస్ ఢిల్లీ పెద్దలు భావిస్తున్నట్టు తెలిసింది. అందువల్లే ఆమెను కాంగ్రెస్లో చేర్చుకోవడం ద్వారా ఆమెకు తగిన గుర్తింపు ఇవ్వాలని హైకమాండ్ పెద్దలు భావిస్తున్నట్లు తెలిసింది. షర్మిల కాంగ్రెస్లో చేరి ఢిల్లీ స్థాయిలో ఏదైనా పదవి పొందితే ఏపీ రాజకీయాల్లో పెద్దగా చర్చ ఉండకపోవచ్చు. కానీ ఆమె ఏపీ పీసీసీ చీఫ్ అయితే మాత్రం ఇంతకంటే హాట్ న్యూస్ ఉండదు. ఎందుకంటే ఆమె అప్పుడు స్వయంగా తన అన్నయ్యను డైరెక్ట్గా ఢీకొట్టాల్సి వస్తుంది. ఒకప్పుడు జగనన్న వదిలిన బాణాన్ని అంటూ అన్న కోసం కష్టపడిన ఆమె ఇప్పుడు అదే అన్నను ఓడించేందుకు పోరాల్సి వస్తుంది. ఇది ఏపీ ప్రజలకు ఇష్టం లేని విషయమే అవుతుంది. అన్నా చెల్లెలి మధ్య పోరు ఉండాలని ఎవరు కోరుకుంటారు? కాంగ్రెస్ పెద్దలు కూడా ఇదే ఆలోచిస్తున్నారని తెలుస్తోంది. షర్మిల ఏపీ పీసీసీ చీఫ్ అయితే మాత్రం అసెంబ్లీ ఎన్నికలు ట్రయాంగిల్ వార్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. వైసీపీ, జనసేన, టీడీపీ కూటమి కాంగ్రెస్ మధ్య పోటీ ఉండగలదు. అయితే ప్రస్తుతం ఏపీలో కాంగ్రెస్ ఉనికి చాలా తక్కువ. షర్మిల చేరితే అప్పుడు వైసీపీలో కొంతమంది కాంగ్రెస్లో చేరే అవకాశం కనిపిస్తోంది. ఎందుకంటే వైసీపీలోని చాలా మంది నేతలు ఒకప్పుడు కాంగ్రెస్ వారే. వారంతా దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి దగ్గర పనిచేసిన వారే. అందువల్ల వారు కాంగ్రెస్లో చేరే ఛాన్స్ ఉంటుంది. ఇది వైసీపీ సమస్య కాగలదు. అయితే షర్మిల కాంగ్రెస్లో చేరిన వైసీపీ చెక్కు చెదరదని ఆ పార్టీ నేతలు రోజూ చెబుతూనే ఉన్నారు.
అందువల్ల ఎవరి అనాలిసిస్ వాళ్ళు చేసుకోవాల్సిందే. ఎన్నికలకు మరో మూడు నెలలు మాత్రం టైం ఉండడంతో ఇటు తెలంగాణతో పాటు అటు ఆంధ్రప్రదేశ్లో ప్రధాన రాజకీయ పార్టీలు వ్యూహాలకు పదును పెట్టాయి. తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో ఊహించని రీతిలో కాంగ్రెస్ అధికారం చేపట్టడంతో ఇప్పుడు ఏపీపై హస్తం పార్టీ దృష్టి సారించింది. తెలంగాణ విభజన అనంతరం ఏపీలో పూర్తిగా కనుమరుగైపోయిన కాంగ్రెస్ ఇప్పుడు కర్ణాటక, తెలంగాణలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఉత్సాహంతో అక్కడ కూడా సత్తా చాటేందుకు సిద్ధమవుతోంది. ఇందుకోసం సంచలన నిర్ణయం తీసుకుంది హస్తం పార్టీ. దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు వైఎస్ షర్మిలకు ఏపీలో పార్టీ పగ్గాలు అప్పచెప్పాలని కాంగ్రెస్ హైకమాండ్ యోచిస్తోంది. మొన్నటి వరకు తెలంగాణ రాజకీయాల్లో యాక్టివ్గా ఉండి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చేందుకు పోటీ నుంచి తప్పకుండా వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలకు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగిస్తే వైఎస్పై ఉన్న సానుభూతి, అభిమానం కాంగ్రెస్ పార్టీకి కలిసి వస్తాయని హైకమాండ్ ఆలోచిస్తుంది. ఆంధ్రాలో పూర్వవైభవమే టార్గెట్ కనిపిస్తుంది కాంగ్రెస్ వ్యవహారం. ఇప్పటికే ఏపీకి చెందిన కాంగ్రెస్ సీనియర్ నాయకులను కాంగ్రెస్ అధిష్టాన పెద్దలు ఢిల్లీకి పిలిపించుకొని షర్మిల చేరిక, పార్టీ బాధ్యతల అప్పగింత, సార్వత్రిక ఎన్నికలపై విస్తృతంగా చర్చించారు. పార్టీ జాతీయ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే, అగ్రనేత రాహుల్ గాంధీ, జాతీయ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ తమతో షర్మిల చేరికపై చర్చించిన విషయాన్ని ఏపీ పీసీసీ అధ్యక్షుడు గిడుగు రుద్రరాజు, కేంద్ర మాజీ మంత్రులు పల్లం రాజు, జేడీ శీలం మీడియాకు వెల్లడించారు. పార్టీని బలోపేతం చేయడానికి కాంగ్రెస్ సీనియర్లు కూడా ఘర్ వాపసి నినాదంతో తిరిగి పార్టీలోకి తీసుకురాబోతున్నట్టు రుద్రరాజు తెలిపారు. ఉమ్మడి ఏపీ మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డితో కూడా చర్చిస్తున్నామని, చాలా మంది సీనియర్లు కూడా తిరిగి పార్టీలోకి రావడానికి ఆసక్తి చూపుతున్నారని ఆయన చెప్పడం గమనార్హం. షర్మిలను తిరిగి కాంగ్రెస్లోకి తీసుకురావడం, ఆమె పార్టీ వైఎస్ఆర్టీపీని కాంగ్రెస్లో విలీనానికి ఒప్పించడం వెనుక కర్ణాటక పీసీసీ అధ్యక్షుడు, ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ మంత్రాంగం ఫలించినట్టు చెబుతున్నారు. దివంగత ఏపీ మాజీ సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డి కుటుంబానికి డీకే సన్నిహితుడు. ఆ చొరవతోనే కాంగ్రెస్ పెద్దలను ఒప్పించి ఏపీలో షర్మిలకు పార్టీ పగ్గాలు అప్పగించడానికి ఆయన రంగం సిద్ధం చేసిన విషయం బహిరంగమే. ఆంధ్రలో వైఎస్ఆర్కు ఉన్న పేరును ఉపయోగించుకొని ఆయన రాజకీయ వారసురాలిగా షర్మిల ద్వారా అక్కడ కాంగ్రెస్ను బలోపేతం చేసుకుందామనుకున్న డీకే శివకుమార్ వ్యూహానికి పార్టీ పెద్దలు అంగీకరించిన తర్వాతనే ఆమె చేరికకు గ్రీన్ సిగ్నల్ పడినట్టు ఆ పార్టీ వర్గాల సమాచారం. పైగా షర్మిల సోదరుడు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ జాతీయ రాజకీయాల్లో బీజేపీతో సఖ్యతగా ఉంటున్నారు. ఏపీలో వైసీపీ, టీడీపీ మధ్యనే పోటీ ఉన్నది. కాంగ్రెస్, బీజేపీ రెండు జాతీయ పార్టీలకు అక్కడ చోటు లేకుండా పోయింది.
ఈ నేపథ్యంలో ఏపీలో షర్మిల ద్వారా వైసీపీని బలహీనపరిచి కాంగ్రెస్ను బలోపేతం చేయడం మరో వ్యూహం. కాగా సీఎం జగన్కు రాజకీయ ప్రత్యర్థి అయిన చంద్రబాబుతో కూడా కాంగ్రెస్ లోపాయికారి సంబంధాలు పెట్టుకునే ప్రయత్నం చేస్తుందా అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఏపీ కాంగ్రెస్ రాజకీయాల్లో చక్రం తిప్పుతున్న డీకే ఇటీవల బెంగళూరు ఎయిర్పోర్ట్లో చంద్రబాబుతో ఏమి మాట్లాడారన్నది హాట్ టాపిక్గా మారింది. జగన్ను రాజకీయంగా ఎదుర్కోవడానికి షర్మిలను తమ పార్టీ రంగంలోకి దింపుతున్న విషయాన్ని చంద్రబాబుతో డీకే చర్చించి ఉంటారని రాజకీయ పరిశీలకులు భావిస్తున్నారు. షర్మిలను ఇప్పటికిప్పుడు ఏపీ రాజకీయాల్లోకి తీసుకురావడం వల్ల అక్కడ ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీరడం వల్ల సీఎం జగన్కే మేలు చేస్తుందన్నది ఒక వాదన కాగా, వైసీపీకి పడే ఓట్లను చీల్చే అవకాశం ఉందనేది మరో వాదన. అయితే చాలా మంది వైసీపీ అసంతృప్త నేతలు ఇప్పటికే వైఎస్ షర్మిల వెంట నడుస్తున్నామని చెప్తున్నారు. ఇలాంటి సందర్భంలో రాజన్న బిడ్డగా సెంటిమెంట్ కూడా వర్కౌట్ అవుతుందనే విశ్లేషణ కూడా నిజమయ్యే ఛాన్స్ కనిపిస్తుంది. సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీకి కూడా ఎన్నికలు జరగనున్నాయి. ప్రస్తుతం అక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారం చేజిక్కించుకోగలిగే స్థితిలో లేకపోవడంతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలే టార్గెట్గా షర్మిలను ఇప్పటి నుంచే రంగంలోకి దింపాలని కాంగ్రెస్ యోచిస్తున్నట్టు తెలిసింది. షర్మిలను రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో సీఎం అభ్యర్థిగా ఇప్పటి నుంచే ప్రొజెక్ట్ చేయాలని కాంగ్రెస్ పెద్దలు భావిస్తున్నట్లు సమాచారం. ఇప్పటి నుంచే ఏపీలో గ్రౌండ్ ప్రిపేర్ చేయాలన్నది కాంగ్రెస్ వ్యూహమని చెబుతున్నారు. లోక్సభ ఎన్నికల్లో కడప నుంచి షర్మిలను ఎంపీగా పోటీ చేయించడం ద్వారా ఏపీలో పార్టీకి ఊపు తీసుకురావచ్చన్నది కాంగ్రెస్ వ్యూహం. ఒకవేళ ఆమె కడప నుంచి పోటీకి అంగీకరించని పక్షంలో కర్ణాటక నుంచి రాజ్యసభకు పంపించేలా కాంగ్రెస్ పెద్దలు ప్లాన్ బి కూడా సిద్ధం చేసినట్టు ఈ వర్గాల సమాచారం.